అమ్మా! ఇన్ని బుక్స్ పట్టుకెళ్ళాలంటే అమ్మో! నాకైతే నడుము పడిపోతుంది. ఎంత దారుణంగా ఉండేదంటే బస్సుల్లో జనాలు కూడా ఫుల్‌గా ఉంటారు కదా! ఇంతింత బ్యాగులేసుకొని మేమేంటంటే సైడ్‌కి తెలీదు చిన్నపిల్లలం కదా! సైడ్‌కి తిరగకుండా అంతగా వాళ్ళ మధ్య నుంచి తోసుకొని వెళ్ళిపోతుంటే ఈ పిల్లలు తిన్నదంతా ఈ బ్యాగులు మోయడానికే వస్తుందని ఓ తెగ జాలి పడిపోయేవారు. హాయ్ అండి, welcome to our channel Hansi Cherry cute family.
Welcome to our channel mom.
మా ఇద్దరు పిల్లలకి కూడా స్కూల్లో బుక్స్ ఇచ్చారు.
Cherry ఇది నీది.
సో ఆ బుక్స్ గురించి వీడియో చేయమని ఓ నా ప్రాణం తీస్తుంది నా కూతురు మార్నింగ్ నుంచి.
నాన్న ఇలా స్టిక్కర్ ఎవరు పెట్టారు?
సరేలే ఇంకా
ఇది అన్న అది నాదక్క.
ఏంటంటే బుక్స్కి అట్లా వస్తుందంట ఆ వీడియో చేయమంటుంది. అలా కాదు, మీకు ఏ బుక్స్ ఇచ్చారు, అసలు మీకు ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి, నువ్వు ఏ క్లాసు, ఇలాంటివన్నీ చెప్తే కనీసం చూసే వాళ్ళకి ఏమైనా యూస్ఫుల్ ఉంటుందేమో అంటే సరే అనేసి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. సో ఫస్ట్ hansi నువ్వు ఏ క్లాస్ చెప్పమ్మా? నేను హన్సిని ఫిఫ్త్ క్లాసు, ఊరా Cherry second class.
Second.
Cherry గారి బుక్స్ సెకండ్ క్లాస్కి ఇవి టెక్స్ట్ బుక్స్ అండి. ఎన్ని టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో చూపిస్తాను చూడండి లెక్క పెట్టి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty books అండి.
Work books work books
ఓన్లీ అంటే టెక్స్ట్ బుక్స్ వర్క్ బుక్స్ అన్ని కలిపి ట్వంటీ త్రీ ఉన్నాయి సెకండ్ క్లాస్కి. ఇంకా నోట్ బుక్స్ నోట్ బుక్స్ ఇంకా చాలా ఉన్నాయండి. నోట్ బుక్స్ ఎన్ని వచ్చేలా? One two three four five six seven eight nine ten eleven twelve thirteen note books అంటే twenty three plus thirteen
నావి nineteen note books.
thirty six plus one thirty seven books అండి. వీడు second class note books text books తో కలిపి థర్టీ సెవెన్ బుక్స్.
హిందీ కూడా రావాలి.
మనం చిన్నప్పుడు అంటే నా చిన్నప్పుడు నేను చదువుకునేటప్పుడు అయితే నాకు సిక్సే ఉండేవండి టెక్స్ట్ బుక్స్. అవి ఏంటి అంటే Telugu, English, Hindi, maths, social and science. So ఇలా సిక్స్ ఉండేవి. మనకి వర్క్ బుక్స్ కూడా ఏంటంటే టెక్స్ట్ బుక్ లోనే ఏ ఆగునని ఆ లెసన్ ఉంటుంది కదా, లెసన్ కి బ్యాక్ సైడే ఒక వన్ ఆర్ టూ పేజెస్ లో ఉండేది అంతే. అదే వర్క్ బుక్, అదే టెక్స్ట్ బుక్, అన్నీ అదే మనకి.
నాకు అలానే ఉంది కానీ వర్క్ బుక్
అండ్ మళ్ళీ మనకి రఫ్ బుక్స్ వచ్చేసరికి అన్ని సబ్జెక్ట్స్ కి కూడా ఒకటే రఫ్ బుక్ ఉండేది. సో మహా అయితే ఒక మ్యాథ్స్ కి వేరేగా వాడేవాళ్ళం, లేదంటే అది కూడా అందులోనే చేసేసేవాళ్ళం. అలా ఉండేది నేను చదివేటప్పుడు గవర్నమెంట్ స్కూల్లో అండి. అండ్ వీరికి చూసారు కదా బుక్స్ ఎన్నో. ఇప్పుడు ఈమె చూ నీ నీ బుక్స్ ఎన్ని hansi లెక్క పెట్టావా already? One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty nine. So text books work books కలిపి హన్సినివి తను ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్కి వచ్చింది, ట్వంటీ నైన్ బుక్స్ ఉన్నాయండి. చెర్రీవేమో ట్వంటీ త్రీ, హన్సివేమో ట్వంటీ నైన్ బుక్స్ ఉన్నాయి. ఇంకా నోట్ బుక్స్ తనకు కూడా ఇంకా నోట్ బుక్స్ అన్ని కలిపితే చాలా అవుతాయండి.
చాలా ఉన్నాయి. నైన్టీన్ నైన్టీన్ ఉన్నాయి note books, diary plus diary కూడా.
నైన్టీనా twenty nine plus twenty forty nine forty nine books. Thirty seven books Cherry గారివి సెకండ్ క్లాస్కి, ఫిఫ్త్ క్లాస్కి హన్సినివి ఫార్టీ నైనా? డైరీ లెక్క పెట్టావా? Diary
Forty nine twenty books note books.
so forty nine books అంట. ఎప్పుడండి మోస్తారు అసలు? ఒకసారి ఇలా పెట్టమని
అమ్మ ఫార్టీ నైన్ అని కాదు కానీ ఇంకా టూ టెక్స్ట్ బుక్ టూ ఇంకా వన్ వర్క్ బుక్ ఇంకో టెక్స్ట్ బుక్ కావాలి.
సరే ఒకసారి ఆ బుక్స్ ఇక్కడ పెట్టమ్మా. అమ్మా! ఇన్ని బుక్స్ పట్టుకెళ్ళాలంటే అమ్మో! నాకైతే నడుము పడిపోతుంది. వీళ్ళు ఏం మోస్తారు ఫ్రెండ్స్.
స్టేప్లర్ ఏది?
అప్పుడు చిన్నప్పుడు మేము అంటే టెక్స్ట్ బుక్స్ ఒక సిక్స్, నోట్ బుక్స్ ఒక సిక్స్, రఫ్ బుక్ ఒకటి, టోటల్ ఒక థర్టీన్ బుక్స్ తీసుకెళ్లేసరికి ఇంకొక డైరీ తీసుకెళ్ళ మొత్తం ఫోర్టీన్ బుక్స్ బ్యాగ్ లో పెట్టుకొని తీసుకెళ్లేసరికి అబ్బా ఇంకా ఎంత దారుణంగా ఉండేదంటే బస్సుల్లో జనాలు కూడా ఫుల్ గా ఉంటారు కదా, ఇంత ఇంత బ్యాగులు వేసుకొని మేము ఏంటంటే సైడ్ తెలియదు, చిన్నపిల్లలం కదా, సైడ్కి తిరగకుండా అంతగా వాళ్ళ మధ్య నుంచి తోసుకొని వెళ్ళిపోతుంటే ఈ పిల్లలు తిన్నదంతా ఈ బ్యాగులు మోయడానికే వస్తుందని ఓ తెగ జాలి పడిపోయేవారు. బట్ ఇప్పుడు ఈ బుక్స్ చూస్తుంటే అసలు వీళ్ళ నార్మల్గా అయితే వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఈ రోజు ఏ క్లాస్ ఉంది అనే దాన్ని బట్టి బుక్స్ తీసుకురమ్మంటారు. సో అలా కాబట్టి ఓకే. ఇందులో ఏంటంటే part one, part two, part three అలా ఉంటాయి కదండి. సో పార్ట్ వన్ అయ్యేటప్పుడు పార్ట్ వన్ మాత్రమే తీసుకెళ్ళాలి, పార్ట్ టూ, పార్ట్ త్రీ అవసరం లేదు. సో అవన్నీ ఒకేసారి తీసుకెళ్ళాలంటే ఇంకా పిచ్చెక్కిపోద్ది. సో మొయ్యలేరు అస్సలు.
నేను అమ్మ వన్ టైమే ట్వంటీ బుక్స్ తీసుకెళ్ళావు.
నువ్వు మోస్తావు దేవుడా. అది ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి బుక్స్ కి అట్టలు వేయాలంట. ఆ అట్టలు వేయడం కోసం నన్ను ఎంత తింటున్నారంటే ఇంకా ఇదిగోండి, ఇది ట్రాన్స్పరెంట్ అనమాట. ఇంతకుముందు ఆరెంజ్ కలర్ వేసాము, ఇప్పుడు ఏంటంటే ట్రాన్స్పరెంట్ ఇదే కావాలంట. ఎందుకంటే ఏ బుక్ ఏంటి అనేది అట్ట చూసినా కానీ తెలిసిపోయేలాగా ఉండ ఉంటది, చాలా బాగుంటదమ్మా అని చెప్పి ఇది తీసుకుంది. ఇవి ఫోర్ తీసుకున్నామండి. ఒకటి నైంటీ ఫైవ్ రూపీస్ పడింది, మాకు నైంటీకి ఇచ్చారు, అంతేనా? నైంటీకి ఇచ్చారు. ఇంక ఇవి సరిపోవంట వీళ్ళకి, మళ్ళీ తేవాలంట. సరేలే ముందు ఇవి అయిపోతే అప్పుడు చూద్దామని చెప్పాను ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఒక బుక్ సిజర్ తెచ్చామా? సిజరు మరి అట్ట అయ్యాలంటే సిజర్ తేవాలి కదా.
సిజర్ లేదు.
ఇంత చిన్న పిల్లలకి ఎన్ని ఎన్ని బుక్స్ ఉన్నాయో, వీళ్ళు ఎలా చదువుతారో తెలియదు కానీ బుక్స్ అయితే మాత్రం పుష్కలంగా ఉన్నాయండి. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్ బాయ్.